ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
జనసేన పార్టీ సిబ్బంది కార్యాలయాలపై, వారు ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లపై రాత్రి పోలీసులు దౌర్జన్యంగా ప్రవేశించి నానా దుర్భాషలాడి మరి తలుపులు బద్దలు కొట్టి సోదాలు చేయడం అనే విషయాన్ని ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి అప్రజాస్వామిక చర్యలు పోలీసులు విడనాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీ అయినా ఐదు సంవత్సరాలు మాత్రం అధికారంలో ఉంటుంది. కానీ అధికారులు మరి వారి ఉద్యోగం అరవై సంవత్సరాల పాటు చేస్తారు, అది గుర్తెరగాలి. రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా దీనిపైన చర్యలుంటాయని తెలుసుకుని పోలీసులు విజ్ఞతతో వ్యవహరించాలి. అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి మరి జనసేన పార్టీ సిబ్బంది కార్యాలయ పైన వారి అపార్ట్మెంట్లను, వారి గదులను సోదాలు చేయడం అనేది నిరసిస్తా ఉన్నాం. అదేవిధంగా అమలాపురం నియోజకవర్గ జనసేన పార్టీ పైన కూడా నోటీసులు ఇచ్చారు. పోలింగ్ బూత్ కి దగ్గరగా ఉందని లేనప్పటికీ కూడా ఆఫీసుని, కార్యాలయం తొలగించమని కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇటువంటి నిరంకుశ చర్యలను ప్రభుత్వ అధికారులు విడనాడకపోతే జనసేన పార్టీ త్వరలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన బుద్ధి చెప్తుందని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన.